Welcome to Telugu notout. Hero Ram Charan కి నితిన్ కి బాక్స్ ఆఫీస్ వద్ద క్లాష్ గురించి వీడియో చేయమంటూ వచ్చిన రిక్వెస్ట్ల మేరకు ఈ వీడియో చేస్తున్నాం. ఇందులో రామ్ చరణ్ అండ్ నితిన్ ఇప్పటివరకు tollywood వద్ద తమ తమ సినిమాలతో అభిమానుల్ని విశేషంగా అలరిస్తూ ఉండగా వీరిద్దరి సినిమాలకి రెండు సార్లు బాక్సాఫీస్ వద్ద టైట్ వార్ జరిగింది. మరి ఆ వివరాలు ఏంటో చూసేద్దాం. ముందుగా నితిన్ నటించిన అడవి మూవీ ఆగస్టు ఏడు రెండు వేల తొమ్మిదిలో రిలీజ్ అవ్వడం జరిగింది. రామ్ గోపాల్ వర్మ డైరెక్షన్లో వచ్చిన ఈ హర్రర్ మూవీలో ప్రియాంక కొఠారి హీరోయిన్గా నటించి గ్లామర్ ఒలకబోశారు. ఒక అడవిలో వరుస మరణాలతో కూడిన భయానకాన్ని కలిగించే ఈ కథ ఏమాత్రం ఆసక్తిని కలిగించే విధంగా కొనసాగలేదు. భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఇది బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్నే చూడాల్సి వచ్చింది. ఇక దీనికి ఏడు రోజుల ముందుగా రామ్ చరణ్ నటించిన సెన్సేషనల్ మూవీ మగధీర రిలీజ్ అయింది. చరణ్ తన మెగా క్రేజ్తో ఇది ఇండస్ట్రీ హిట్గా రికార్డును నెలకొల్పింది. రెండు జన్మల ఇతివృత్తంతో తెరకెక్కిన ఈ ప్రేమ కథా చిత్రం అన్ని వర్గాల ప్రేక్షకుల్ని విపరీతంగా ఆకట్టుకుందంటే దర్శకుని ప్రతిభతో పాటు నటీనటుల పెర్ఫార్మెన్స్, సాంకేతిక వర్గం పనితీరుని ప్రధానంగా మెచ్చుకోవచ్చు. ఇందులో శివశంకర్ మాస్టర్ కొరియోగ్రఫీ చేసిన ధీర ధీర సాంగ్లో కాజల్ అందాలు, చరణ్ మ్యాన్లీ లుక్ బాగా ఆకట్టుకుంటాయి. కలెక్షన్ల నుండి సెంటర్ల వరకు అన్ని విభాగాల్లో ఆల్రౌండర్గా విజయాన్ని అందుకున్న ఈ మూవీ అడవి కంటే పైచేయి సాధించడం జరిగింది. ఇక రెండవసారి నితిన్కి రామ్ చరణ్కి మధ్య వచ్చిన బాక్స్ ఆఫీస్ క్లాష్ గురించి మాట్లాడుకుంటే ఈసారి రామ్ చరణ్ రంగస్థలం సినిమాతో రావడం జరిగింది. సుకుమార్ డైరెక్ట్ చేసిన ఈ మూవీ మార్చి ముప్పై రెండు వేల పద్దెనిమిదిలో రిలీజ్ అయింది. రామ్ చరణ్ చెవిటివానిగా, సమంత అతని ప్రేయసిగా చాలా సహజ సిద్ధంగా తమ పాత్రలో ఒదిగిపోగా విలన్గా జగపతి బాబు నటన, ప్రముఖ పాత్రలో ప్రకాష్ రాజ్, ఆది పినిశెట్టిలు ఇలా యాక్టర్స్ అంతా మట్టికి దగ్గరగా ఉండే తమ తమ పాత్రలో అద్భుతంగా నటించి ఆకట్టుకున్నారు. సినిమా భారీ విజయానికి కారణమయ్యాయి. నాన్ బాహుబలి ఇండస్ట్రీ హిట్గా నిలిచి tollywood థర్డ్ హైయెస్ట్ గ్రాసర్గా రికార్డు సృష్టించింది. ఇక ఈ మూవీకి నితిన్ నుండి వచ్చిన క్లాష్ మూవీ చల్ మోహన రంగ. ఇది మగధీర సినిమా వచ్చిన ఆరు రోజులకి ఏప్రిల్ ఐదు రెండు వేల ఎనిమిదిన రిలీజ్ అయింది. కృష్ణ చైతన్య డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీకి కథ అందించిన వారు త్రివిక్రమ్ శ్రీనివాస్. హీరో అమెరికా వెళ్ళి అక్కడ ఒక ఎన్ఆర్ఐ అమ్మాయితో ప్రేమలో పడ్డం, తర్వాత ఇద్దరి మధ్య వచ్చిన విభేదాలు ఇలా కొనసాగే లవ్ స్టోరీ ఇది. మేఘా ఆకాష్ హీరోయిన్ కాగా మ్యూజిక్ ఎస్ఎస్ థమన్. ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద ఏమాత్రం ఆకట్టుకోలేకపోయింది, భారీ ఫెయిల్యూర్ని చూసింది. ఇలా రామ్ చరణ్కి నితిన్కి బాక్సాఫీస్ వద్ద ఎదురైన ఈ రెండుసార్లు పోటీల్లో చరణ్ భారీ విజయాన్ని అందుకుని విన్నర్గా నిలిచారు. మరి ఈ video just information and entertainment కోసమే. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. దయచేసి మా telugu notout ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం.